నమస్తే, METRO UDAYAM News కు స్వాగతం. శ్రీ స్వయంభు శుభలింగేశ్వర స్వామి దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ తెలంగాణ ప్రభుత్వం, గ్రామం రాచకొండ మండల సంస్థ నారాయణపురం జిల్లా యాదాద్రి భువనగిరి. గ్రామం రాచకొండ మండల సంస్థ నారాయణపురం జిల్లా యాదాద్రి భువనగిరిలోని కడీలబాయ్ తండా దగ్గరలో ఉన్న సమీపంలో ఉన్న కడీలబాయ్ తండా దగ్గరలో ఉన్న భూముల నల్లపోతుల మారయ్య భారతమ్మ దంపతులకు బావిని తవ్వుతూ ఉంటే లోని స్వయంభులింగ కనిపించడం. నారాయణపురం జిల్లా యాదాద్రి భువనగిరిలోని కడీలబాయ్ తండా దగ్గరలో ఉన్న సమీపంలో ఉన్న కడీలబాయ్ తండా దగ్గరలో ఉన్న భూములు నల్లపోతుల మారయ్య భారతమ్మ దంపతులకు బావిని తవ్వుతూ ఉంటే అందులో స్వయంభులింగం కనిపించడం జరిగింది. యాజమాన్యం నల్లపోతుల మారయ్య భారతమ్మ దంపతులకు బావిలో నుండి మీదికి తీసి స్వయంభులింగానికి ప్రత్యేక పూజలు చేయించడం జరిగింది. స్వయంభులింగానికి ప్రత్యేకత శివలింగం గానికి బాణం గుర్తు రూపంలో ఉండటం గమనార్హమని పూజారి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో శరత్ పంతులు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఫస్ట్.
ప్రాంతం అంతా కూడా సువిశాలంగా మొత్తం కూడా ఎక్కడ చూసినా కూడా పచ్చని పైరులతో కూడా అలరారుతుంది. దీన్ని కూడా ఇక్కడ గుప్త తవ్వకాలు చేస్తుంటే ఇక్కడ స్వామివారు లింగం కూడా గుప్త నిధి రూపమే అనుకొని కూడా బయటికి వెళ్ళిండు. కానీ తవ్వి చూస్తే శివలింగం వెళ్ళింది. ఆ శివలింగాన్ని ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఎదురుగా కూడా ప్రదేశంలో కూడా ఇది ఈ ప్రాంతం మొత్తం కూడా హైదరాబాద్కి కూతవేటి దూరంలో రాచకొండ అని చెప్పేసి చారిత్రక కట్టడాలకు కూడా ఈ యొక్క ప్రాంతం మొత్తం కూడా ప్రతీతి. ఈ యొక్క ప్రాంతంలో కూడా సుందరమైన ప్రదేశాలు, గిరులు, అదేవిధంగా ఎన్నో సెలయేర్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా కూడా ఇప్పుడు మనము ఇదే ప్రాంతంలో కూడా గాలిబ్ షాహీ దర్గాకి సమీపంలో కూడా రాచకొండ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వారి దేవస్థానం ఉంది. ఈ దేవస్థానం ఇక్కడ చూడడానికి వస్తాం. ఈ యొక్క దేవాలయం కూడా ఇక్కడ ఈ శివలింగం కూడా ఉంచి కూడా తవ్వడం జరిగింది. ఈ యొక్క ఈ బావి మొత్తం కూడా గుప్త తవ్వకాల్లో కూడా చవకాలు చేస్తుంటే ఇక్కడ ఒక శివలింగం కూడా వెళ్ళడం జరిగింది. ఈ యొక్క శివలింగం వెళ్ళినప్పటి నుంచి కూడా రాచకొండ ప్రాంతం మొత్తం కూడా సస్యశ్యామలంగా మారి వానలు రావడము, ప్రజలందరూ కూడా సకల సుఖ శాంతులతో కూడా ఉన్నారు. ఈ యొక్క ప్రాంతం మొత్తం కూడా ఇక్కడ ఎప్పుడైతే లింగం
అభిషేకాలయ్యా శివ, నీకు అలంకార మండలోపలయ్యా శివ. ఎంత మోసగాడివయ్యా శివ, ఎంత బయటికేమో తోలు బట్టలయ్యా శివ, బయటికేమో తోలు బట్టలయ్యా శివ, నీకు లోపల పీతాంబరాలయ్యా శివ. ఎంత మోసగాడివయ్యా శివ, నువ్వెంత వేషగాడివయ్యా శివ. తెచ్చిన గంగమ్మ తల్లయ్యా శివ, తెచ్చిన గంగమ్మ తల్లయ్యా శివ, నీ కాళ్ళ కాడ పుట్టెనంటయ్యా శివ. ఎంత మోసగాడివయ్యా శివ, నువ్వెంత వేషగా, ఎంత మోసగాడివయ్యా శివ, నువ్వెంత వేషగాడివయ్యా శివ.
నీ మొగుడేం తక్కువ తినలేదులే అన్నట్లుగా పార్వతి ఆ దోషాలను దేవుడిలో కూడా ఉన్నట్లుగా నిరూపించింది. అలా
అయ్యా శివ, నువ్వెంత మంచి, ఎంతెంత మంచి, ఎంతెంత మంచి వడివయ్యా శివ.
లక్ష్మీ పార్వతుల సంవాదం మరో మనోహర కళాఖండం. ఇందులో స్త్రీలు ఒకరినొకరు తెచ్చిపుచ్చుకోవడం, అందరికన్నా తామే గొప్ప అనుకోవడం లాంటి భావాలు.
అన్న ఇప్పుడు మనం ఎవరికి ఏం చెప్పలేమన్నా. శతాబ్దం కాలంది అని చెప్పేసి కూడా ఈ యొక్క విగ్రహాన్ని కూడా చెప్తుంటారు చాలామంది కూడా, పురాతన శాస్త్రవేత్తలు కూడా. అయితే ఈ యొక్క దీన్ని ఏమిటి అంటే ఈ యొక్క రాచకొండ చరిత్రను చూసుకుంటే రేచర్ల పద్మనాయక వంశస్థులు అని చెప్పేసి వారు 5 తరాలు కూడా ఈ యొక్క రాచకొండ ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది. అదే సమయంలో వీళ్ళ మీద కాకతీయ రాజులు, అదేవిధంగా విజయనగరం రాజులు అని చెప్పేసి చాలామంది దండయాత్రలు చేస్తుండే. ఈ 260 సంవత్సరాల కాలంలో చూసుకుంటే 120 సంవత్సరాలు పద్మనాయక వంశస్థులు, మిగతా 120 సంవత్సరాలు దాదాపుగా వేరే వంశస్థులు పరిపాలన చేశారు. ఈ యొక్క వీరు ఎప్పుడు కూడా బహమనీ సుల్తాన్ల సపోర్ట్ తీసుకొని కూడా ఇక్కడ కూడా మిగతా శత్రువుల మీద దండయాత్రలు చేస్తుండే. కానీ రాచకొండలో ఎందుకు ఇంతమంది దండయాత్రలు చేస్తున్నారంటే అపారమైన సంపదలు ఉంటాయని చెప్పేసి ఆలోచనతో కూడా చివరికి ఢిల్లీ రాజులు కూడా దీని మీద దండయాత్ర చేసి రాచకొండను వశపరచుకోవడం జరిగింది. అదే సమయంలో కూడా అనేక దేవాలయాలు కూడా ధ్వంసం చేసిరని చెప్పి చెప్తారు. ఆ సమయంలో కూడా ఈ యొక్క నమః శివాయ, శివాయ గురవే నమః. ఈ యొక్క ప్రాంతం కూడా రాచకొండ అని చెప్పి అంటారు. ఇదంతా కూడా హైదరాబాద్ కూడా కూతవేటు దూరంలో, అంటే మన హైదరాబాద్కు 35 కిలోమీటర్ల నుంచి 40 కిలోమీటర్ల దూరం మధ్యలో ఉంటుంది. మన విజయవాడ నేషనల్ హైవే నుంచి కూడా 13-14 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ యొక్క ప్రాంతం మొత్తం కూడా సంస్థాన నారాయణపురం మండలము చౌటుప్పల్ అని చెప్పి చూసుకుంటే మనకు కనిపిస్తుంది. ఈ స్వామివారు కూడా స్వామి శంభులింగేశ్వర స్వామివారు. ఈ యొక్క దేవాలయం కూడా 2013లో కూడా గుప్త తవ్వకాల్లో కూడా బయటపడ్డది. అదేవిధంగా కూడా ఇక్కడ స్వామివారు కూడా బ్రహ్మసూత్ర లింగం అని చెప్పేసి పేరు. ఇక్కడ ఈ బ్రహ్మసూత్రం కనిపిస్తుంది. ఈ బ్రహ్మసూత్రం కనిపించే దగ్గర కూడా స్వామివారు చాలా శక్తివంతులు అని చెప్పేసి ఉంటారని చెప్పేసి కూడా ప్రతిదీ సమస్తమైన ఋషులందరూ కూడా జప ధ్యాన సాకలం శాపం వల్ల కూడా ఇక్కడ రాచకొండ మొత్తం కూడా నిప్లవన పడ్డాయి, నాశనం అయిపోయింది, కాలిపోయింది అని చెప్పేసి అంటారు. ఆ యొక్క సమయంలో ఇక్కడ పక్కకి ఒక దర్గా కూడా ఉంటుంది, అదే శివాలయం అని చెప్పేసి అంటారు. ఇక చరిత్రకైతే ఎక్కడ ఆనవాళ్ళు లేవనుకోండి. ఇంకా ముంగల కోనేరు ఉంది, కోనేరులో తాబేలు బొమ్మలు, ఏనుగు బొమ్మలు ఉంటాయి కాబట్టి ఇది మన హిందూ దేవాలయం అని చెప్పేసి అంటారు. కాబట్టి ఏంటంటే ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు ఎప్పుడైతే శివునికి జరుగుతుంటాయో అదే సమయంలో కూడా అక్కడ దర్గా దగ్గర కూడా జరుగుతుంటాయి. కాబట్టి శివరాత్రికి శివలింగం అదే కాబట్టి అక్కడ జరుగుతుందని చెప్పి ప్రతిదీ అనమాట. ఇది 2013లో బయటపడ్డది. అయితే ఇదంతా కూడా సెంట్రల్ రిజర్వ్ ఫారెస్ట్ ఉండడం వల్ల ఇక్కడ ఏ డెవలప్ చేయాలన్నా కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా పర్మిషన్ రావు. అది కూడా ఇక్కడ ఏంటంటే మామూలు ఫారెస్ట్ వేరు, reserve forest, only reserve forest గురించి రిజర్వ్ అయిన ప్రదేశం కాబట్టి ఇక్కడ ఏమైనా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ముంగల్కి వచ్చి దేవాలయానికి ఇంత భూమి ఇస్తే స్టేట్ గవర్నమెంట్ నుంచి నిధులు తీసుకొచ్చుకోవడము, అదేవిధంగా దాతల నుంచి నిధులు తీసుకొచ్చుకొని ఇంకో గుడి నిర్మాణం చేయడానికి రెడీ ఉన్నాము. ఎండోమెంట్ ఉన్నా కూడా స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఏం లేదు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ రిజర్వ్ ఫారెస్ట్ నుంచి తెచ్చుకోవాలి. సెంట్రల్ రిజర్వ్ ఫారెస్ట్కి ఇప్పటికీ 2 సార్లు అప్లికేషన్ పెట్టాము, కానీ ఇంకా వాళ్ళ దగ్గర నుంచి కూడా ఏం స్పందన రాలేదు. వస్తే దేవాలయ నిర్మాణానికి మొదలు పెడతానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. వెళ్ళినప్పుడే మన రాజ్యసభ సభ్యుడు పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఇక్కడ అంతా కూడా అన్యాక్రాంతమైపోతుంది దేవుడి సొమ్ము అని చెప్పేసి దేవాదాయ ధర్మాదాయ శాఖలో కూడా ఈ యొక్క దేవాలయాన్ని అందులో పెట్టాడు. అక్కడి నుంచి కూడా మొత్తం ఇక్కడ నుంచి వచ్చే హుండీ డబ్బులైనా టికెట్ కలెక్షన్ ఏదైనా కూడా దేవాలయం ద్వారా అకౌంట్లో కూడా ఉంటున్నాయి. కానీ ఇక్కడ ఏంటంటే చుట్టుపక్కల 3 గ్రామ పంచాయతీల మధ్యలో ఉంటుంది ఈ గ్రామము. ఇక్కడ సర్పంచులు ఉన్నంత వరకు అయితే వాళ్ళు సహకారం చేశారు. తర్వాత ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు కూడా ఇక్కడ వాహనాలు లేకపోతే ట్యాంకర్లు పెట్టడం అవన్నీ చేస్తున్నారు. కానీ ఏంటంటే ఎవ్వరు ఇక్కడ ఏం చేయాలన్నా కూడా సెంట్రల్ రిజర్వ్ ఫారెస్ట్ కావడం వల్ల ఫారెస్ట్ అధికారుల ఒత్తిడి వల్ల ఇక్కడ ఏమాత్రం కూడా డెవలప్మెంట్ చేయలేకపోతున్నారు. కాబట్టి ఏంటంటే మాకు ఫారెస్ట్ వాళ్ళ ద్వారా ల్యాండ్ వస్తే మాత్రమే అందరూ సహకరిస్తారు. అందరూ సహకరించే రెడీగా ఉన్నా కూడా ఫారెస్ట్ ల్యాండ్ ఉండడం వల్ల మాత్రమే ఏం చేయలేకపోతున్నాం. కాబట్టి ఏంటంటే ఫారెస్ట్ వాళ్ళ ద్వారా పర్మిషన్ వస్తే మాత్రం 100% దేవాలయ నిర్మాణము మొదటి రోజు మొదలవుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.